హాయ్ అండి, నమస్తే అండి కమల్ని. సో ఈరోజు మనం అనంతపురం దగ్గర కడ్డీ వెరైటీ దగ్గర పొలం రైతు దగ్గర అయితే ఉండడం జరిగింది. సో ఈ రైతు అయితే కనుక ఒక రెండు ఎకరాల వరకు కూడా కడ్డీ వెరైటీ వేయడం జరిగింది. ఈ రైతుకి అంత తెలియదంట. సో మన రైతులు ఎవరైతే ఉన్నారో, సో నా తోట బాగాలేదు, పాడైపోయింది అని చెప్పినప్పుడు ఆ రైతులకి ఈ రైతుకైతే కొన్ని మందులు చెప్పడం జరిగింది. సో దాని తర్వాత ఇప్పుడు రీసెంట్గా మహర్షి అర్జున త్రిబుల్ నైన్ అనేది స్ప్రే చేయడం జరిగింది. సో చేను క్వాలిటీ కానీ, సో కాప్ సెట్టింగ్ కానీ, ఫ్లవరింగ్ కానీ, సో ఇగుర్లు మాడిపోయేదాన్ని కానీ, సో ఇప్పుడున్న త్రిప్స్ని కూడా కంట్రోల్ చేయడానికి మహర్షి అర్జున త్రిబుల్ నైన్ ఈ రెండు, అంటే అర్జున కొంచెం ఇంకా ఎక్కువగా నలుపు రావడం జరుగుతుంది. సో దాంతోపాటు కావాల్సిన న్యూట్రియన్స్ అన్ని కూడా మొక్కకు దొరకడం జరుగుతుంది. కాబట్టి సో అర్జున త్రిబుల్ నైన్ ఒక మూడు వందల ఎంఎల్, మహర్షి అనేది, సో ఈ రెండింటిని కనుక కలిపి కొడితే కనుక తోట ఇలా క్వాలిటీకి కూడా రావడం జరుగుతుంది. రైతు మాటలు కూడా ఒకసారి విందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే సార్. ఎర్సాం సార్.
వీరస్వామి.
ఎర్సాం సార్.
ఏ ఊరండి ఇది?
హిరణ్య కొట్టాలి సార్.
ఓకే, ఇప్పుడు రీసెంట్గా ఏం కొట్టారు?
ఇప్పుడు ఇది కొట్టినాం సార్, ఇది మార్చి కొట్టినాం సార్.
మహర్షి కొట్టారు. సో ఏమనిపిస్తుంది మీకు తోట?
బాగు బాగుంది సార్. బాగా కొట్టినాక బాగా నీట్గా ఉంది సార్. కాప్ సెట్టింగ్ బాగుంది.
ఓకే, ఈ చిగుర్లు కాలిపోవడం కానీ, సో ఫ్లవరింగ్ కానీ, సో ఒకసారి చూడొచ్చు.
ఏంది లేదు సార్.
సో ఫ్లవరింగ్ కానీ, దాంతోపాటు ఈ ఇగుర్లు కాలిపోవడం కానీ, సో ఆకులు వెనక భాగాల సకింగ్ చేసే దాన్ని కూడా ఈ మహర్షి అనేది ఆపడం జరుగుతూ ఉంటుంది. సో చూడొచ్చు,
కాప్ సెట్టింగ్ కూడా బాగా
కాప్ సెట్టింగ్ కూడా మన జీనియస్ ప్రొడక్షన్ ప్లస్ కానీ, సో ఏ మందు కొట్టినా కానీ మన వాటిల్లో కాప్ సెట్టింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది.
అవును సార్,
సో తోట కూడా చాలా క్వాలిటీ ఉంది. సో మీరైతే హ్యాపీ అండి?
బాగుంది సార్. మాకైతే హ్యాపీ ఉంది సార్, బాగుంది సార్.
బాగుందా?
బాగుంది సార్. కొట్టుకున్నాక తోట ఎప్పుడూ లేదు ఇట్లా అని మేము కూడా బాగా సంతోషపడుతున్నాం సార్.
సంతోషపడుతుంది.
అవును సార్.
సో రేట్లు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త చూసుకోండి.
అవును సార్.
సో ఇప్పుడు ఈ మహర్షి అనేది కొట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కూడా ఐదారు రోజుల వరకు మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు.
అవును సార్.
దీని తర్వాత మళ్ళీ త్రిప్స్ ఉంటాయి, గరుడా ఇష్టి ఫాస్మేట్ వేసుకోండి.
అవును సార్.
సో మళ్ళీ దీని తర్వాత ఏంది అనేది నేను చెప్తాను, ఓకేనా?
అవును సార్. ఓకే సార్, అట్లే కదా సార్. ఓకే సార్.
ఇప్పటికైతే హ్యాపీ,
ఇప్పటికైతే హ్యాపీ సార్, బ్రహ్మాండంగా ఉన్నాం సార్ మేము.
క్వాలిటీగా ఉంది తోట కూడా.
మేలుగా ఉంది సార్. తోట అయితే ఇప్పటికైతే భలే ఉంది సార్. కాపు సెట్టింగ్ అట్లా ఉంది, ఎగురులు అట్లా వచ్చినాయి, అన్ని రకాల బాగుంది సార్. నీళ్ళు పై నీళ్ళు పెట్టుకోండి సార్. పెట్టుకొని మాకు తెలియక వద్దులే సార్, అంత ముడతబాడి బింగిబాడి వేరే సకలు తిరుక్కోండి సార్. బా రాలేదు సార్, అంతే సలపాగా కాసి బాగా మరి ఏం చేస్తాం మనం, పోయి తెత్తాం ముందరే వేలు వేలు అయినాయి సార్.
ఈ స్టేజ్ దాకా కూడా రాలా.
అది కంట్రోల్ కాలే.
ఇప్పుడేమనిపిస్తుంది ఈ కొడతంటే?
మేము కొట్టినాక మేలుగా ఫస్ట్ నుండి అట్లా వచ్చినాయి సార్. ఫస్ట్ నుండి తోట అనేది ఇంకా ఆకు ముడత రాకుండా అట్లా నీట్గా వస్తూనే ఉన్నాయి. నలగలే తోట బట్ నీట్గా అట్లా వస్తున్నాయి. నీట్గా నల్లి అట్లే పోతుంది, ముడత అట్లా వస్తుంది, నీట్గా వచ్చింది. త్రిప్స్ గిప్స్ అంతా నీట్గా పోయింది సార్.
ఓకే, <laughs> thanks అండి.
Thanks sir.
So చాలా అభిమానం చూపిస్తున్నారు ఈ రైతు కూడా. సో <laughs>
అవును సార్, నిజంగా సార్. లేకపోతే చాలా కష్టం సార్ మాకు. తెలియదు కదా సార్, మాకు చదువు ఏం రాదా.